Hi friends, welcome to LK channel. నేను మీలాగే ఈ ఆదివారం వ్యవసాయ మార్కెట్, ఈ పొటేల మార్కెట్ కోసం వెయిట్ చేస్తాను అనమాట. ఈరోజు సంతలో లాస్ట్ వీడియోలో పొటేన్లు, మేకలు అవన్నీ తీసేసినాము, చిన్నపిల్లలు అన్నీ తీసినామట. ఈ వీడియోలో పెద్ద గొర్రెలు, వాటి ధరలో వివరాలు కనుక్కుందాం. వీడియో ఏదో ఒక టైంలో మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇప్పుడు వచ్చి మనం డైరెక్ట్గా వీడియోలో పోదాం. పెద్ద గొర్రెలు ఏం రేటు ఉన్నాయి ఏమి అనేది వచ్చి ఈ వీడియోలో చూపిస్తాను అనమాట. ఇక్కడైతే ఫ్రెండ్స్ చూస్తే ఇక్కడైతే మనకు పీలేరు అన్నమయ్య జిల్లా ఆర్టీసీ బస్ స్టాండ్కి ఎదురుగా అనమాట. ఫస్ట్ పోతులు అవన్నీ ఉంటాయి. తర్వాత వచ్చి ఇప్పుడు ఈ వీడియోలో పెద్ద గొర్రెలు దానికి సంబంధించినవి అన్నీ చూద్దాము. ఇవైతే అన్నీ చూద్దాం ఒకసారి. ఆపకపోనా ఫ్రెండ్స్, అన్నీ ఒకసారి అయితే యావరేజ్గా మనం గొర్రెలు చూద్దాం. ఫస్ట్ ఏం రేటు ఉన్నాయి ఏమని కనుక్కుందాము. ఇక్కడైతే చాలా గొర్రెలు అయితే ఉన్నాయి మొత్తం. ఇవైతే చూడండి, ఒకసారి గొర్రెలు చూపిస్తాను. గొర్రెలు చిన్నపిల్లలు అన్నీ కలిపి అయితే ఉన్నాయి. ఒకసారి గొర్రెలు అన్నీ కట్ట చూపించేస్తాను, ఒకసారి చూడండి ఏం రేటు ఏమైనా కనుక్కుందాం అనమాట. అన్నా మీయే కదా మొత్తం? ఈ కట్టలో ఎన్ని ఉన్నాయి గొర్రెలు? మొత్తం 34 గొర్రెలు ఉన్నాయి. దీంట్లో పిల్లలు ఎన్ని ఉన్నాయి? 11 పిల్లలు ఉన్నాయి. 34 గొర్రెలు, 11 పిల్లలు. అన్నీ మొత్తం 11 గొర్రె, 11 పిల్లలు, 34 గొర్రెలు ఉన్నాయి అనమాట. టోటల్గా వచ్చి పిల్లలతో కూడా ఏం రేటు చెప్తారో కనుక్కుందాం. 45,000. ఇప్పుడు యావరేజ్గా ఏ జత ఏం చెప్తాను రేటు?
27.5 చెప్తానవా?
జత 27.5 చెప్తాను.
26 అడుగుతా ఉండదా?
26 అడుగుతాను.
మధ్యలో బేరం ఉంటే తెగిపోతుంది.
ఇప్పుడు పిల్లలు ఉండే గొర్రెలు కొంచెం ఎక్కువ రేటు ఉంటుంది కదా, ఆ సూటు గొర్రెలు అన్నీ సరిపోయి యావరేజ్గా సూటు గొర్రెలు, పిల్లల గొర్రెలు అన్నీ కలిపి యావరేజ్గా జత వచ్చి 27,000. ఎంత కడుగుతారు? 26 అడుగుతారు.
తెలంగాణ.
ఎవరు అమ్మేసారా? అయిపోయినాయా? అయిపోయినాయా? క్యాష్ అయిపోయినాయా? మొత్తం అయిపోయినాయా? ఏం రేటుకి అయినాయా? ఏం రేటుకి దిగిపోయినాయి? 26,200కి దిగిపోయినాయి. ఫ్రెండ్స్ చూడండి, మొత్తం యావరేజ్గా మొత్తం అయితే అయిపోయినాయి అనమాట. బేరం అయితే అయిపోయినాయి.
ఇదంతా వచ్చేయాల.
26,200కి అయితే వ్యాపారం అయితే అయిపోయిందంట. ఒకసారి అన్ని చూద్దాం మనం, ఒకసారి నీట్గా చూపిస్తాను. ఈ గొర్రెలు 26,200కి అయితే వ్యాపారం అయితే జరిగిపోయింది అనమాట. దీంట్లో కొన్ని పిల్లలు ఉన్నాయి, కొన్ని సూడు గొర్రెలు ఉన్నాయి. యావరేజ్గా మొత్తం మీద వ్యాపారం అయితే జరిగిపోయింది అనమాట 26,200కి. ఫ్రెండ్స్ చూస్తే ఈ కట్టలో మొత్తం అయితే వ్యాపారం అయితే అయిపోయినాయి అనమాట.
ఇది వేరే టైప్ ఇది.
మొదటి టైప్ కాదు.
సూడు గొర్రెలుగా ఉన్నాయి కదనా?
సూడు గొర్రెలు, మొత్తం సూడు గొర్రెలే.
మొత్తం సూడు.
11 గొర్రెలు ఇన్నాయి పా, మళ్ళీ మొత్తం సూటియా.
11 11 మాత్రం ఇన్నే పిల్లలు ఉన్నాయి, మిగతా అన్ని సూటు గొర్రెలే. 26,200తో అయిపోయింది. ఓకే, 26,200.
20 200 అయిపోయింది.
ఫ్రెండ్స్ చూస్తే 26,200తో అయిపోయింది అనమాట యావరేజ్గా. చూద్దాము నెక్స్ట్ వచ్చే
పెట్టు మళ్ళా.
ఇదనమాట ఈ సంతలో. నెక్స్ట్ అయితే మనం చూద్దాము యావరేజ్గా ఏం రేటు పోతున్నాయి అనేది చూపిస్తాము. ఆ కట్ట అయితే మీకు ఐడియా వచ్చి ఉంటుంది.
నువ్వు ఫోన్ నెంబర్ తీసుకో అని చెప్పిన
మొత్తం కట్టలు కట్టల వ్యాపారం అయితే జరుగుతుంటాయి అనమాట.
తెలిసినోడు.
ఇది నల్లగొర్రె అయితే ఒకటి ఉంటుంది. అదే ఆ మీద అమ్మేనా కొనుక్కునేవా?
అమ్మేసేదే.
అమ్మేసేదానికే. ఎంత చెప్తానువా?
చెప్పిన 16 అన్నారు.
16.5 వెయ్యి చెప్పావా? గొర్రె కదా, ఎన్నో ఈత గొర్రె?
మూడో ఈత.
మూడో ఈత గొర్రె. ఫ్రెండ్స్ చూడండి, 16,500 అయితే చెప్తున్నాడు. నల్ల గొర్రె ఇది ఒకటే ఉండదు. 16,500 అయితే చెప్తున్నాడు. మూడో ఈత గొర్రె అంట, మూడో ఈత గొర్రె. నెక్స్ట్ అయితే చూద్దాము. ఇక్కడ ఇవైతే వ్యాపారం జరుగుతున్నాయి. ఇవి పరాల గొర్రెలు అనేది తెలియలేదు, చూద్దాం. పరాలు అయితే పరాల మాదిరిగా ఉన్నాయి. కొన్ని గొర్రెలు అన్ని మిక్సింగ్ అయితే ఉన్నట్టున్నాయి. అయితే వ్యాపారం అయితే అయినట్టు ఉన్నది. ఒకసారి గొర్రెలు అన్ని చూడండి, చూపిస్తాను నీట్గా. ఏం రేటు ఏమే అనేసి కనుక్కుందాము. వ్యాపారం అయిపోయిందనా ఫ్రెండ్స్? చూడండి, ఇవైతే వ్యాపారం అయితే అయిపోయినాయంట. ఇవైతే ఎన్ని ఉన్నాయి ఏమే అనేసి కనుక్కుందాం. ఎవరి అనేవి వాళ్ళే అయిపోయినాయి వ్యాపారం. ఏం రేటుకి అయినా?
నారాజన.
23,500 జత. అన్ని సూటు గొర్రెలా పరాలు ఉన్నాయా?
సూటి.
అన్ని సూటు గొర్రెలే, పరాలు లేవు, అన్ని గొర్రెలే. 23,000 చిల్లరకి అయితే అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, మొత్తం అయితే వ్యాపారం అయితే అయిపోయింది. రంగేస్తున్నారు, గుర్తుల కోసం అయితే రంగేస్తున్నారు అనమాట.
తెలంగాణ, తెలంగాణ.
తెలంగాణ వాళ్ళు కొన్నారా వచ్చా? ఓకే, వాళ్ళేనా ఫ్రెండ్స్?
దాని వెళ్ళిన రోజుల.
అయితే తెలంగాణ నుంచి వచ్చినారంట. ఇక్కడైతే అమ్మకం అయితే అయిపోయింది. 23,000 చిల్లరకి అయితే అమ్మేసినారనమాట జత. చూడండి, జత 23,000 చిల్లరకి అయితే అయిపోయినమాట. అన్ని సుటుగొర్రెలే, ఏదో ఒకటో రెండో చిన్నపిల్లలు అయితే ఉన్నాయి. చిన్నపిల్లలు ఒకటో రెండో అయితే ఉన్నాయి. మొత్తం అయితే సూటు గొర్రెలు అనమాట. వ్యాపారం అయితే అయిపోయింది.
ఎంత ఎంత?
23,000కి దిగినాయంట. అంటే 11.5 చిల్లర అనమాట, 11,000 చిల్లర. నెక్స్ట్ అయితే ఇక్కడ చూద్దాం, ఇంకొక కట్ట అయితే ఉంది. ఈ కట్టలో ఎన్ని ఉన్నాయి, పిల్లలు ఎన్ని ఉన్నాయి అన్ని చూద్దాం ఒకసారి. చూడండి, చూపిస్తాను. దాని తర్వాత రేట్ ఏం చెప్తారు, ఏమన్నా అడిగినారా లేదా అనేది కనుక్కుందాము. కొన్ని అయితే పిల్లలు కూడా ఉన్నట్టున్నాయి, చిన్నపిల్లలు. ఎవరి అన్నా ఇవే? మీయేనా? వ్యాపారం అయిపోయిందా? ఉంది. ఏం చెప్తారు రేటు?
రా అబ్బా, ఎవరెవరా ఓనర్ ఎవరు?
ఏం చెప్పు, ఏం చెప్పు, చెప్పు, చెప్పు.
అన్నా, గొర్రెలు మీ ఎన్ని ఉన్నాయన్నా ఈ కట్టలో?
30.
30 గొర్రెలు.
ఉండే ఉండేలే.
ఏం రేటు చెప్తాను జత?
29.5.
29.5 చెప్తాను. ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే చెప్పడం అయితే 29,000 అయితే చెప్తాను అనమాట. జత జత 29,000 అయితే చెప్తాను. పిల్లలు ఎన్ని ఉన్నాయా? 13 పిల్లలు ఉన్నాయి. అమ్మేసినారా? ఉన్నాయి. 13 పిల్లలు ఉన్నాయి. 29.5 చెప్తాను రా. ఏమి ఎంత కడతాను రా? 27.5 చెప్తాను రా. 30 గొర్రెలు 30 గొర్రెలు 15 పిల్లలు. ఓకే లే, అంగా అవ్వలేదంట. ఎంత కడుగుతాను? 24.5 కడుగుతాను. ఫ్రెండ్స్ చూడండి, చెప్పడం అయితే 27,000 అయితే చెప్తానంట. 30 గొర్రెలు 15 పిల్లలు అంటే జతకు ఒక పిల్ల వస్తుంది అనమాట. చిన్న పిల్ల, జతకు ఒక చిన్న పిల్ల వస్తుంది. 30 గొర్రెలు 15 పిల్లలు 24కి అయితే అడుగుతానంట. 27 అయితే చెప్పినారు. దాంట్లో అయితే పిల్లలు గొర్రెల మొత్తం కట్ట అయితే అయిపోయినట్టుంది వ్యాపారం పోతున్నాయి. ఇవైతే 24,000కి అయితే అడుగుతానంట. 27,000 అయితే చెప్పడం అయింది. కొన్ని అయితే బేరం దిగింది, కొన్ని అయితే అట్లా ఉన్నాయి. ఇవి చెప్పడం అయితే 27. నాది LKS bro, LKS channel. 24,000కి అయితే అడుగుతాను అనమాట. అంటే రెండు గొర్రెలకు ఒక పిల్ల వస్తుంది, చిన్న పిల్లలు వస్తుంది. కొన్ని అయితే సూళ్ళు, మిగతా అన్ని సూళ్ళు అనమాట. ఈ కట్టలో అదే మరి 24 అంటే కొద్దిగా కాస్త ఇటు అటు అయితే వ్యాపారం అయితే అయిపోతుంది అనమాట. నెక్స్ట్ అయితే మొత్తం ఈ సైడ్ కూడా అంతే సేమ్ వ్యాపారం అయితే జరుగుతుంది. పెద్ద గొర్రెలు ఉన్నాయి. గొర్రెని బట్టి రేటు ఉంటుంది యావరేజ్గా 10, 11,000, 12,000 అట్లా. మొత్తం ఈ సైడ్ అంతా కూడా సేమ్ అంతా. ఈ లాస్ట్కి వచ్చేసరికి మొత్తం గొర్రెలు, సూటు గొర్రెలు, చిన్నపిల్లల గొర్రెలు అనమాట మొత్తం తిరిగింది. ఇక్కడైతే ఒక కట్ట అయితే ఉన్నాయి. ఏం రేటు చెప్తారో కనుక్కుందాం మనము. దగ్గర దగ్గర ఒక 20 గొర్రెలు దాకా ఉన్నాయి. మొత్తం సూటు గొర్రెలు ఉన్నాయి. చిన్నపిల్లలు అయితే కనపడలేదు దీంట్లో. మొత్తం సూటు గొర్రెలు. ఎన్ని గొర్రెలు ఉన్నాయన్నా మీయేనా?
20 గొర్రెలు.
20 గొర్రెలు ఉన్నాయి. ఏం చెప్తున్నా రేటు?
21.5.
21.5 చెప్తున్నాను. మొత్తం సూటు గొర్రెలే. ఎన్నో ఈత గొర్రెలునా? ఎన్నో ఈత గొర్రెలు?
ఒక ఈత, రెండు ఈతలు.
ఒక ఈత, రెండు ఈత గొర్రెలు. 21 అయితే చెప్తున్నాను ఫ్రెండ్స్ జత. వ్యాపారం అయితే ఉంటుంది. ఇక అడిగినారా రేట్ ఏమన్నా?
అడుగుతున్నారు 19,000.
19,000 అడుగుతాను. ఫ్రెండ్స్ చూడండి, 21 చెప్తున్నాడు అంట. ఫిక్స్డ్ రేట్ కాదు, 19,000 కట్ట అడుగుతున్నారట. మొత్తం సూటు గొర్రెలే. జత 19,000 అయితే అడుగుతానమాట. ఒక 500 ఇటు అటు ఉంటుంది, వ్యాపారం ఉంటుంది. జరిగి కాస్త కొంచెం వచ్చినదంటే అమ్మేస్తారు అనమాట. 20,000కి ఇటు అటు వస్తే అమ్మేస్తారు. నెక్స్ట్ వచ్చి ఈ కట్టలో అయితే ఈ కట్ట కూడా ఉన్నది. ఈ కట్టలో కూడా మంచి సైజు గొర్రెలు అయితే ఉంటాయి. చూద్దాం ఏ ఊరు ఏమి అనేసి రేటు కనుక్కుందాము. ఇవేం చెప్తారన్నా?
అవి వాళ్ళు
ఎవరు ఇవి? నా ఏం చెప్పారు నా రేటు? ఎన్నోడైనా మొత్తం? 29 గొర్రెలు, మూడు పిల్లలు, 27,000 చెప్తాండ్రనా జత. ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే 27,000 రూపాయలు అయితే చెప్తున్నాను అనమాట. మూడు పిల్లలు, 29 గొర్రెలు అయితే ఉన్నాయన్నమాట. అన్ని సూటు గొర్రెలు అనమాట. ఇదంతా సీజను సూటు గొర్రెలు లేదంటే చిన్నపిల్లలు ఉంటాయి. 27,000 అయితే చెప్తున్నాడు. ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, వ్యాపారం అయితే ఉంటుంది. కాస్త 1000 రూపాయలు ఇటు అటు అయితే అయిపోద్ది అనమాట. లేదా జతలో ఏరుకుంటే కాస్త రేటు పెరిగే అవకాశం అయితే ఉంది. లేదంటే యావరేజ్ మీద మొత్తం అమ్మేయచ్చు అనమాట. నెక్స్ట్ అయితే కాస్త లోపలికి పోదాం, గొర్రెలన్నీ చూపిస్తాను. ఏమన్నా కొన్నారా, అమ్మకాలు అయితే అయినాయా, ఏం జరిగినాయి, ఏం రేటు అనేసి ఇవి చూద్దాం. ఇక్కడైతే రెండు, నాలుగు, ఆరు గొర్రెలు అయితే ఉన్నాయి. ఇవైతే వ్యాపారం జరిగినాయి, ఏమని చూద్దాం. అన్నా, ఎవరైనా ఇవే కొన్నారా? ఏం రేటు కొన్నారన్నా? 25,000తో కొన్నారు. ఒక పిల్ల ఉన్నది, మిగతాటి సూడ్లియా? ఇప్పుడు ఈనింది. 25తో కొన్నారా జత? ఫ్రెండ్స్ చూడండి, ఈ జత అయితే అయిపోయింది అనమాట. వ్యాపారం అయిపోతే అయిపోయింది. 25,000తో కొనకం అయితే అయిపోయిందంట, 25,000తో. ఇప్పుడు వచ్చి ఈ పిల్ల అయితే ఈనింది అనమాట. ఇది ఒకటి మాత్రమే ఈనింది.